ఆ పట్టణంలో చాలామంది వృద్ధులున్నారు. కానీ వాళ్ళెవరికీ ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు. హార్ట్ అటాక్, క్యాన్సర్ వంటి పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ ఆ పట్టణంలో ఎవరికి వచ్చినా దాఖలాలు లేవు. ఇదంతా పక్కన పెడితే వారికి చివరికి బీపీలు, షుగర్లు లాంటి రెగ్యులర్ అనారోగ్య సమస్యలు కూడా లేవు. దీంతో ఆ సిటీలో ఉన్న వాళ్ళు పండు ముసలివాళ్లై చనిపోతారే తప్ప అనారోగ్య సమస్యలతో మంచంపై మూలుగుతూ ముక్కుతూ ప్రాణాలు వదిలిపెట్టరు. ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాటరు. ఇదేంటని ఆశ్చర్యపోతున్నారా? అసలు ప్రస్తుత పరిస్థితిలో ఇది సాధ్యమయ్యే విషయమేనా అని షాక్ గురవుతున్నారా? అయితే ఇలాంటి షాకే అమెరికాలోని పరిశోధకులకు కలిగింది. దీంతో వాళ్ళు రంగంలోకి దిగారు. ఇక వాళ్ళు తేల్చింది ఏంటనేది తెలిస్తే మీరు ముక్కును వేలేసుకుంటారు. కాస్త వయసు పైబడితే చాలు రకరకాల అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడం నేటి జీవనశైలిలో ప్రపంచవ్యాప్తంగా చాలా కామన్గా మారింది. మరి అలాంటిది ఆ పట్టణంలో ముసలి వాళ్లకు కూడా హెల్త్ ఇష్యూస్ లేకపోవడానికి కారణమేంటో తెలుసుకోవడానికి let's watch. ఈ మధ్య కాలంలో మారుతున్న జీవనశైలి, ఆహారపు పద్ధతులే మనుషుల పాలిట శాపంగా మారుతున్నాయి. వర్క్ ప్రెజర్, నిద్రలేమి, జంక్ ఫుడ్, మత్తు పదార్థాలు, సిగరెట్లు ఇలా ఆరోగ్యానికి హాని కలిగించే అన్నిటినీ జీవితంలో భాగం చేసుకోవటం మనుషులు తమ ఆయువునే తగ్గించుకుంటున్నారు. పర్యావరణం, కల్తీ ఆహారాలు కూడా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. మొత్తానికి రోజురోజుకి మనిషి ఆయుష్ ఓవైపు క్షీణించిపోతుంటే ఉన్న జీవితకాలంలో కూడా అనారోగ్య సమస్యలు బతకనివ్వటం లేదు. క్యాన్సర్, హార్ట్ అటాక్ లాంటి ప్రాణాంతక వ్యాధులు ప్రాణాలను మింగేస్తున్నాయి. దీనికి తోడు రోజురోజుకి కొత్త కొత్త రోగాలు, అరుదైన వ్యాధులు మనుషుల ప్రాణాలను హరించివేస్తున్నాయి. ఎక్సర్సైజులు, జిమ్ములు చేసిన వారు కూడా ఈ మధ్యకాలంలో ఉన్నట్టుండి కుప్పకూలిపోయి చనిపోతున్న సంఘటనలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఇక పుట్టుకతోనే పిల్లలు కొన్ని అరుదైన వింత వ్యాధులతో జన్మించడం కనిపిస్తూనే ఉంది. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు. మరి ఈ క్రమంలో అమెరికాలోని ఓ నగరం ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆ నగరమే పెన్సిల్వేనియా రాష్ట్రంలో ఉన్న రొసెటో. ఇదొక చిన్న పట్టణం. ఇది ప్రస్తుతం వైద్య శాస్త్రానికి ఒక పెద్ద సవాల్గా నిలిచింది. పంతొమ్మిది వందల అరవయవ దశకంలో పరిశోధకులు జరిపిన అధ్యయనాల్లో అక్కడ ప్రజల గుండె జబ్బులు, ఒత్తిడి వంటి ఆధునిక వ్యాధుల బారిన పడకుండా కేవలం వృద్ధాప్యంతోనే మరణిస్తున్నట్లు తేలింది. వయసు మీద పడి వృద్ధాప్యంతోనే చనిపోతారు తప్ప అక్కడ ఒక్కరూ కూడా రోగాలతో మృతి చెందిన సంఘటనలు లేకపోవడం గమనార్హం. దీంతో ప్రపంచవ్యాప్తంగా దీన్ని రొసెటో ఎఫెక్ట్ అని పిలుస్తారు. అయితే ఆధునిక కాలంలో ఒంటరితనమే పెద్ద రోగమని, ఐకమత్యమే మహాబలమని ఈ రొసెటో ఎఫెక్ట్ నిరూపిస్తుంది. అయితే రొసెటో వాల్పోర్టర్ అనేది ఇటలీలోని రోమ్కు ఆగ్నేయంగా వంద మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్న పట్టణం. వందల సంవత్సరాలుగా రొసెటో ప్రజలు పర్వతాల నుండి పాలరాయిని వెలికితీసి లోయల్ని వ్యవసాయం చేస్తూ జీవించారు. వీళ్లే బతుకుదెరువు వెతుక్కుంటూ పెన్సిల్వేనియాలో రొసెటో అనే పట్టణాన్ని నిర్మించుకున్నారు. దీంతో పదహారు వందల జనాభా ఉన్న ఈ పట్టణంలో పద్దెనిమిది వందల ఎనభైలో దక్షిణ ఇటలీ నుంచి వలస వచ్చిన వారు స్థిరపడ్డారు. అయితే పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై మధ్యకాలంలో అమెరికా అంతటా గుండెపోటు మరణాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ రొసిటో సిటీలో మాత్రం యాభై ఐదేళ్ల లోపు వారు ఒక్కరు కూడా గుండెపోటుతో మరణించలేదని డాక్టర్ స్టీవర్ట్ వోల్వో గుర్తించారు. ఇక వారి ఆహారపు అలవాట్లు చూస్తే వారు కొవ్వు ఎక్కువగా ఉండే మాంసం, పిజ్జాలు తినేవారు, మద్యం సేవించేవారు, ధూమపానం చేసేవారు, వ్యాయామం కూడా పెద్దగా చేసేవారు కాదు. అయినప్పటికీ వారు అంత ఆరోగ్యంగా ఎలా ఉన్నారనేది పరిశోధకుల్ని ఆశ్చర్యపరిచింది. దీంతో పరిశోధకులు రొసెటో పట్టణ ప్రజలపై వారి ఆరోగ్యంపై కూడుకున్న దీర్ఘాయుషు సుదీర్ఘ పరిశోధనలు నిర్వహించి అసలు విషయాన్ని తేల్చారు. అది చూసి పరిశోధకులు షాక్ గురయ్యారు. వారి ఆరోగ్యానికి కారణం ఆహారమో లేక వ్యాయామమో కాదట, వారు పాటించే సామాజిక ఐక్యత మాత్రమేనని పరిశోధకులు గుర్తించారు. ఇప్పటికీ రొసిటో నగరంలో అన్ని ఉమ్మడి కుటుంబాలే కనిపిస్తాయి. ఇక్కడ చాలా ఇళ్లలో మూడు తరాలు దర్శనమిస్తాయి. దీంతో అక్కడ ఎవరూ ఒంటరి వాళ్ళు కాదు, ఒకరి కష్టసుఖాలను అందరూ పంచుకుంటారు. అక్కడ ధనిక పేద అనే తేడాలు కూడా పెద్దగా ఉండవు. స్థానిక క్లబ్లు, సంస్థలు, పాట్లక్లు మరియు మరిన్నింటికి క్రమం తప్పకుండా ప్రజలు హాజరవుతారు. ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకం, ఒకరికొకరు ఇచ్చే మానసిక మద్దతు వారిలో ఒత్తిడిని పూర్తిగా తగ్గించేశాయి. దీంతో ఒంటరితనం లేకపోవటం, బలమైన కుటుంబ బంధాలే వారిని రోగాల బారిన పడకుండా కాపాడాయని పరిశోధకులు నిర్ధారించారు. దీంతో ఎంత డబ్బున్నా, కీర్తి ప్రతిష్టలున్నా ఒంటరిగా ఉంటే అనారోగ్య సమస్యలు తప్పవని ఈ పరిశోధన ప్రపంచానికి చాటి చెబుతోంది.